హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పిండి చారు అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. అండ్ కూరగాయలు లేనప్పుడు కూడా మనం ఈజీగా ఈ చారు అయితే చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో దీనికైతే ముందుగానే చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. సో కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని వేడిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేయాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి. నేనైతే ఇక్కడ వెల్లుల్లి యూస్ చేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు. సో వెల్లుల్లి వేసుకుని ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ వెల్లుల్లి వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకని వెల్లుల్లి యూస్ చేస్తున్నాను. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అలాగే పసుపు అయితే వేసేసుకొని కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలి. టమాటోస్ మంచిగా మెత్తబడే వరకు అయితే మగ్గించుకున్న తర్వాత ఒకసారి మరొకసారి కలిపేసుకొని అందులోనే కారము అలాగే ఉప్పు అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తగ్గించుకొని వేసుకోండి. కారం ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ మగ్గనిచ్చి మనం ముందుగానే చింతపండు నానైతే నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో టమాటోస్ మంచిగా మగ్గిన తర్వాత ఆ చింతపండు చారు అనేది అందులో పోసేయాలి. కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఆ చారునైతే మంచిగా మసలనివ్వాలి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మసలనిచ్చిన తర్వాత ఇది పిండి చారు కాబట్టి నేనైతే ఇక్కడ శనగపిండి యూజ్ చేస్తున్నాను. మీరు శనగపిండి బదులు బియ్యం పిండి అలాగే గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు. సో మనం చారు మసులుతున్నప్పుడు పిండి అయితే కలిపేసుకోవాలి. ఇలా కొంచెంగా తీసుకొని ఉండలు లేకుండా మంచిగా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మసులుతున్న చారులో ఈ శనగపిండిని అయితే వేసేయాలి. సో టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మసులుతున్నప్పుడు మనం కలుపుకున్న శనగపిండి ఆరు గోధుమ పిండి, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే మసలనిస్తే చారు అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనం చింతల పువ్వులు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే తగ్గుతుంది కాబట్టి మరి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ మసలనిస్తే టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం ధనియా పౌడర్ లేదా గరం మసాలా లేదంటే జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చారు అయితే రెడీ అయిపోయింది కదా, నేనైతే మా ఆయనకు బాక్స్ పెట్టేస్తున్నాను. సో చారు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. So thanks for watching. Subscribe my channel.